తిరుమల శ్రీవారి ఆలయంలో హుండీని కొల్లగొట్టిన దొంగతనాన్ని మాజీ సీఎం జగన్ అత్యంత సహజమైనదిగా వ్యాఖ్యానిస్తున్నారు. గురువారం మీడియాతో మాట్లాడిన జగన్ దేశవ్యాప్తంగా ఆలయాల్లో దొంగతనాలు జరుగుతుంటాయని, కానీ ఎక్కడా దొంగ ప్రాయశ్చిత్తం చేసుకోలేదని, టీటీడీ పరకామణిలో 9 అమెరికన్ డాలర్లు దొంగిలించిన దొంగ 14 కోట్ల రూపాయల ఆస్తులను దేవుడికి రాసిచ్చాడని గొప్పగా చెప్పడం గమనార్హం. అసలు వివాదం ఏంటి, జగన్ రెడ్డి మాట్లాడుతుంది ఏంటి అంటూ శ్రీవారి భక్తులు మండిపడుతున్నారు. శ్రీవారి ఆలయంలో చోరీ చేయటమే మహా అపరాధం అయితే చోరీ చేసిన వాడు దొంగ సొత్తులు తిరిగి ఇవ్వటం గొప్ప చర్యగా జగన్ మాట్లాడటం చూస్తే శ్రీవారి ఆలయం దేవుడి పైన ఆయనకు ఎలాంటి చులకన అభిప్రాయం ఉందో అర్థమవుతుంది అంటున్నారు. అసలు ఇక్కడ చర్చించాల్సిన అంశాలేంటి అంటూ కొందరు భక్తులు విలువైన ప్రశ్నలు కూడా లేవనెత్తుతున్నారు. జగన్ చెప్పినట్లు దొంగ 72,000 రూపాయలు దొంగతనం చేస్తే 14 కోట్ల ఆస్తులు ఎందుకు రిటర్న్ చేశాడు? ఎక్కడైనా దొంగ నుంచి పోలీసులు పెద్ద మొత్తంలో రికవరీ చేస్తే ఆ మొత్తం అతడికి ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అనే విషయాలను తెలుసుకోవాలి. ఈ దిశగా పోలీసులు ప్రభుత్వం విచారణ జరిపించాలి. కానీ పరకామణిలో దొంగతనం చేసిన రవికుమార్ను ఒక్కరోజు కూడా జైల్లో పెట్టలేదు. అంతేకాదు, అతడితో రాజీ ప్రయత్నం చేయడం పైనే హైకోర్టు కూడా తప్పుపట్టింది. ఈ విషయం పైన ఉన్నత న్యాయస్థానం దర్యాప్తుకు ఆదేశించింది. ఆ విషయాన్ని కదా జగన్ రెడ్డి ప్రశ్నించాలి. హైకోర్టు లేవనెత్తిన అభ్యంతరాలను సామాన్య భక్తులు కూడా ప్రశ్నిస్తున్నారు. భక్తులు రెక్కల ముక్కలు చేసుకుని సంపాదించిన డబ్బును శ్రీవారికి కానుకగా సమర్పిస్తూ ఉంటారు. అలాంటి సొత్తును టీటీడీలో ఎవరో కొట్టేస్తుంటే ప్రభుత్వం చూస్తూ ఉండాలా? జగన్ రెడ్డి చెప్తున్న మాటల ప్రకారం వందల కోట్లు కొల్లగొట్టిన వాడు తిరిగి పదో పరక ఇచ్చేస్తే మంచివాడైపోతాడా? ఇలాంటి ప్రశ్నలకు ఎవరు సమాధానం చెప్తారు? ఎవరో రాసింది చదివే జగన్కు నిజంగా హిందూ మత విశ్వాసాలపైన నమ్మకం, సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పైన భక్తి ఉంటే ఇలా మాట్లాడతాడా? ఇప్పటికైనా చెంపలేసుకుని తప్పు ఒప్పుకో జగన్ రెడ్డి అంటూ భక్తులు డిమాండ్ చేస్తున్నారు.